హలో అండి, అందరూ ఇష్టంగా తినే మామిడికాయ ఊరగాయని పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మసాలాలన్నింటినీ కలుపుకోవాలి. ఇక్కడ నేను ముక్కల్ని కప్స్ వైజ్ తీసుకున్నాను. సో మసాలాలను కూడా కప్స్ వైజ్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 8 కప్స్ మ్యాంగో పీసెస్ తీసుకున్నాను. సో 1 కప్ చిల్లీ పౌడర్ని తీసుకుంటున్నాను. ఆవాల పిండి 3/4 యాడ్ చేసుకోవాలి. మెంతి పిండి 1/4 యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని 3/4 యాడ్ చేసుకోవాలి. ముక్కలకు మసాలా పట్టే విధంగా అన్నింటి స్పైసెస్ని మిక్స్ చేసుకోవాలి. గార్లిక్ హాఫ్ కప్ తీసుకున్నాను. స్పైసెస్ అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత బాగా కాంచి చల్లార్చిన ఆయిల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను 2.5 కప్ ఆయిల్ని తీసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి.
వావ్!
2 రోజుల పాటు ప్లాస్టిక్ కంటైనర్లో ఉంచుకొని తర్వాత జాడీలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు.